గనికపుడిలోని నూట తొంభై ఎనిమిది ఎకరాల వకఫ్ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవడానికి సంబంధిత అధికారులకు ఆదేశాలు ఇవ్వాలని గుంటూరు జిల్లా కలెక్టర్ వేణుగోపాల్ రెడ్డిని స్పందన కార్యక్రమంలో జిల్లా Waqf board vice president Sheikh Mastan, joint secretary Sheikh Subani, Syed సుబానీలు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా జిల్లా Waqf board vice president star Mastan మాట్లాడుతూ కొండవీడు గ్రామంలోని కిల్లా మసీదు, జుమా మసీదులకు సంబంధించిన వకఫ్ భూములను గనికపూడి గ్రామంలో నూట తొంభై ఎనిమిది ఎకరాలు ఉన్నాయని, అందులో ఒక సెంటు భూమి కూడా వకఫ్ బోర్డు ఆధీనంలో లేవని అన్నారు. ఈ భూములను ఆక్రమదారుల నుంచి తిరిగి స్వాధీనం చేసుకోవాలని రెవెన్యూ డిజిటల్ అధికారి గారికి ఆదేశాలు ఇచ్చి ఎనిమిది నెలలు అయినా నేటికి సంబంధిత అధికారులు ఆక్రమిత వకఫ్ భూమిని తిరిగి స్వాధీనం చేసుకోవడంలో నిర్లక్ష్యం వహిస్తున్నారని ఆయన అన్నారు.
ఫోటో కదా.
స్పందన కార్యక్రమాల సందర్భంగా మరి కలెక్టర్ గారికి గత పదిహేడో తారీఖు రెండు వందల ఇరవై నాలుగున వక్ఫ్ బోర్డు గురించి ఒక కథనం పేపర్లో ప్రచురణ జరిగింది. దానిలో భాగంగా గనికపూడి పత్తిపాడులోని గనికపూడిలోని నూట తొంభై ఎనిమిది ఎకరాలు కబ్జా అయిపోయిందని, దాని తాలూకు సంబంధించినవి కొంతమంది దాన్ని కబ్జా చేసుకున్నారని, దాని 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 తరపున ఎలాంటి కూడా ఒక రూపాయి కూడా చెల్లించకుండా దాన్ని స్వాధీనం చేసుకున్నారని చెప్పి కథనం చేయడం జరిగింది. దానిలో భాగంగా మేము ఈరోజు కలెక్టర్ గారికి మెమో ఇవ్వడానికి రావడం జరిగింది. సో అయితే గతంలో కూడా దీని గురించి ఇవ్వడం జరిగింది, కలెక్టర్ ఆఫీసర్ గారికి కలెక్టర్ గారు ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఉన్న ఎంఆర్ఓ గారు, పత్తిపాడు ఎంఆర్ఓ గారు మాత్రం ఆ ఫైల్ ముందు కదిలించకుండా, ఆ భూమిని కదిలించకుండా దాన్ని అలాగే పె ఉంచుతున్నారు. కాబట్టి దయచేసి మేము మీడియా సందర్భంగా తెలియజేయమనగా, ఈ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఎవరైతే మన మాకు మాకు ఇచ్చిన ఈ అధికారాన్ని మన జగన్మోహన్ రెడ్డి గారు వక్ఫ్ బోర్డు ఆస్తులు మొత్తం కూడా ఎక్కడుంటే కబ్జా చేసిన మొత్తం కూడా చేయమని ఇచ్చిన ఆదేశాల ప్రకారం అయితే ఎంత మా పదవులు ఇచ్చినందువల్ల ఎవరైనా సరే ఎంతటి వారైనా సరే దీనిపై చర్య తీసుకొని మీ మీడియా సముఖంగా మీరు ఈ వారిపై కేసులు కట్టాలని ఈ ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను.
పత్తిపాడు నియోజకవర్గంలోని కొండవీటి కిల్లా కిల్లాలో ఆక్రమణకు గురైన మా వక్ఫ్ బోర్డు ఆస్తులు వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ గెజిట్ చేసి దాన్ని రక్షించవలసిందిగా మేము కోరుచున్నాం కలెక్టర్ గారికి. ఈరోజు వచ్చింది కూడా కలెక్టర్ గారికి కలవడానికి వచ్చాం. మేము వక్ఫ్ బోర్డు తరపున, జిల్లా వక్ఫ్ బోర్డు కమిటీ తరపున మా vice president star Mastan, joint secretary సుభానియాతో నేను వచ్చాను. ఈరోజు మా వక్ఫ్ బోర్డు జిల్లాలో ఎక్కడన్నా కానీ వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ ఎక్కడ అన్యక్రాంతమైన చోట గెజిట్ చేసి దాన్ని కాపాడవలసిందిగా కలెక్టర్ గారికి విన్నవించుకుంటున్నాను.